హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్తగా వస్తున్నారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు నేను మైదుకూరు సంతకు రావడం జరిగింది. ఈ సంత వచ్చేసి ప్రతి శనివారం కూడా ఉదయం 5 నుంచి మధ్యాహ్నం వరకు జరుగుతాయండి. అడ్రస్ వచ్చి కడప జిల్లా మైదుకూరు మండలం. ఇది మైదుకూరు సెంటర్లోంచి ఇక్కడికి 6 నుంచి 7 కిలోమీటర్లు ఉంటుందండి. బద్వేల్ రోడ్లో జరుగుతుంది ప్రతి శనివారం కూడా. లోపలికి వెళ్దామండి. ఇప్పుడు రేట్లు ఏ విధంగా కూడా అవన్నీ చూద్దాం. అసలు పోవడానికి కూడా సందు లేదు. కార్తీక మాసం అయిపోయింది కాబట్టి విపరీతంగా వచ్చాయి జీవాలు అయితే ఈ వారము. ముందు అయితే కొద్దిగా తక్కువగానే వస్తాయి, ఈ వారం మాత్రం చాలా ఎక్కువ వచ్చాయి. నిన్నే కదా కార్తీక సోమవారం అయిపోయినాయి కాబట్టి పండగలు కూడా ఇప్పుడు రద్దీగా ఉంది సంత అయితే గిన. లోపలికి పోయి చూద్దాం మనం రేట్లు ఏ విధంగా ఉన్నాయి అనేది జీవాలు. పెద్ద పొట్టి మేకపోతులు ఉండే కట్ట పెద్ద అన్నీ అడుగుదాం ఎంత చెప్తున్నాడో. పెద్ద కట్ట ఉన్నాయి అన్నీ. ఇది మైదుకూరు సంత అండి, ప్రతి శనివారం కూడా జరుగుతుంది. ఎంత చెప్తారన్నా?
జత 22,000 చెప్తున్నాను.
జత 22,000. ఎన్ని ఉన్నాయన్నా?
ఎన్నున్నాయా?
ఎన్ని ఉన్నాయా?
29 ఉన్నాయి.
29 పోతులు అన్నీ. ఎంత 25 కిలోల పైన వచ్చాయా? ఒక్కొక్కటి 25 కిలోల పైన వచ్చాయా?
25 కేజీలు వచ్చేది.
4 పోతులు ఉన్నాయి, అడుగుదాం ఎంత చెప్తాడో ధర. ఎంత చెప్తావయ్యా పెద్దనా?
46,000.
నాలుగు కలిసి 46,000 చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ ఇంకా తగ్గించుకుంటాడు. ఎవరియా?
36,000 కానీ ఇస్తాడు.
కడప. కడప నుంచి వచ్చాడు. ఎంత వచ్చాయి మాంసం? 16 కిలోలు. ఒక్కొక్కటి 16 కిలోలు పడతాయంట మాంసము. ఫిక్స్ రేట్ ఇంకా తగ్గించుకుంటాడు. పోతులు ఉన్నాయి అడుగుదాం, రెండు ఉన్నాయి అడుగుదాం. ఎంత చెప్తా ఉన్నాయి రెండు జత మేకపోతులు?
ఓ కాకపోతే 13 చెప్తున్నా.
మేకపోతులు ఎంత చెప్తాం? 13,000. ఇది ఒక్కొక్కటి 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 13,000 చెప్తున్నాడు పోతు.
ఓ
బాగుంది ఇది.
పోతు బాగుంది చూడు. ఫోటో ఫోటో ఫోటో.
ఎంత వస్తాయన్నా మాంసం?
ఓ అది అయిపో తెలుసు.
మాంసం ఎంత పడతా?
ఇది పట్టుకో, పట్టుకో.
చెప్పండి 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 చెప్పు.
ఎంత వస్తాయన్నా?
16.
16 కిలోలు. 16 కిలోలు పడతాయంట అది. మాంసం ఉన్నాయి అడుగుదాం ఎంత చెప్తున్నాడు ధర. ఎంత చెప్తావునా?
మంచిది 50,000 చెప్తాను చూడు.
47,000. 47,000 చెప్తాడు ఈ రెండు.
47,000 చెప్పినాడు. 38,000 కడుగుతా. ఈలే ఈలే
38కి అడుగుతానా? 38కి అడుగుతానే వీలేదంట అయినా. ఎన్ని కిలోలు వచ్చాయనా ఇది ఒక్కొక్కటి?
వచ్చాయి 30 కేలకు 2 కేలు అటు ఇటు.
30, 28 నుంచి 30 కిలోలు,
25 26 వచ్చాయి. అంతేలేబ్బా. 35 కేలు 38 కేలు వేసుకో రెండు. 38 అంట 50 40.
50 కిలోలు.
అదే పని చెప్పేది.
అదే
58 56 వేసుకో.
56 కేజీలు వస్తాయా? 56 కేజీలు దగ్గర దగ్గర వస్తాయంట.
పోతులు ఉండాయిలే.
ఎంత చెప్తా ఉంటుంది ధర?
ఏం చేయ ఎక్కువ?
ఎంత చెప్తావునా? ఎంత చెప్తావు ధర? 46,000. 46,000 చెప్తాడు. ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటాడు. ఎంత వచ్చాయనా మాంసం? మాంసం ఎంత వచ్చాయి?
35.
35 ఒక్కొక్కటి.
ఒక్కొక్కటి.
ఒక్కొక్కటి 35 కిలోలు మాంసం వస్తాయంట. ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటాడు.
మేకపోతులు ఉన్నాయండి, అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర. ఎంత చెప్తానా మేకపోతులు? ఎట్లా చెప్తున్నావు? 28,000 ఒక్కొక్కటి. ఒక్కొక్కటిలే, ఒక్కొక్కటి 28,000 చెప్తున్నాడు. పెద్ద సైజు అయితే. ఎన్ని కిలోలు వస్తాయా? ఎన్ని కిలోలు వస్తాయి
35 కిలో సార్ మాంసం ఒకటి.
మాంసం? ఒక్కొక్కటి 35 కిలోలు వస్తాయంట. ఫిక్స్ రేట్ ఏం తగ్గించుకుంటాడు పెద్ద అంటే. నేను చెప్పాను మేకపోతు
23 చెప్పినా? 23 చెప్పిన.
23,000. ఎంత వచ్చాయన్నా మాంసం?
30 సార్.
30 కిలోలు. పోతులు ఉన్నాయి, అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర.
పోతున్నాయినా 5.
5 పోతులు ఉన్నాయి. ఎంత చెప్తానా?
జత 27 చెప్పినా.
జత 27,000. జత 27,000 చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ ఏం తగ్గించుకుంటాడు. ఎంత వచ్చాయన్నా మాంసం?
మాంసం 18 కేలు 19 కేలు వస్తాయి.
18-19 కిలోల వరకు వస్తాయంట. ఇదే రేట్ ఏంలే, ఫిక్స్ రేట్ ఏం తగ్గించుకుంటాడు. ఈ పక్క 3 పోతులు ఉన్నాయి, అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర. ఎంత చెప్తావునా? అవునా కొన్నావా?
ఇలా ఇచ్చేటి
ఎంతనా?
28,000
మూడు కలిసి అట. మూడు కలిసి 28,000 చెప్తున్నాడంట.
28,000 చెప్పినారు.
ఫిక్స్ రేట్ ఏం తగ్గించుకుంటాడు.
ఆయన
ఎంత వచ్చేది మాంసం? ఎంత పడవచ్చు?
మాంసం వచ్చేసి 15 కిలోలు వస్తాయి.
15 కిలోలు మాంసం పడతాయంట. అది మేకపోతుందండి. ఇది అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర వచ్చేసి. బాగుంది ఇది, హైటు వెయిట్ సూపర్ ఉంది అసలు మేకపోతే ఇది. ఎంత అయిపోయావునా? 31,000. ఎన్ని కిలోలు పడుతుంది? ఎన్ని కిలోలు వస్తుంది? ఎన్ని వస్తుందినా మాంసం? ఎంత వస్తుంది ఇది? మాంసం ఎంత వస్తుంది? అంతేనా? ఏంది 25? అంత పెద్దది. 30-35 పైన వస్తుంది మాంసము. బాగుంది ఇది. ఈ పక్క అన్ని పిల్లలయ్యి. ఇద్దరు 2 నెలలు 3 నెలల వయసు. ఎంత ఉన్నాయో అడుగుదాం. పక్క ఉన్నాడు పెద్ద ఆయన. చిన్న పిల్లలు ఉన్నాయి, అన్నీ బాగున్నాయి. 3 నెలల వయసు అట్లుంటాయి దీనిలకు. 2.5-3 నెలల వయసు. పెద్ద అంటే ఎంత చెప్తావునా? జత 5,000. జత 5,000 చెప్తున్నాడు. ఇవి 2 నెలలు అట్లా. ఇద్దరు 6 పిల్లలు ఉన్నాయంట ఇలా కాడ. అక్కడ ఇవి అన్నీ కలిసి 66 పిల్లలు ఉన్నాయట. ఎంత 2 నెలలు ఉంటుందా వయసు? 2 నెలలు ఉంటుందా వయసు? వయసు వయసు 2 నెలలు ఉంటుందా? 2 నెలల వయసు ఉంటాయి అంతే.
పెద్ద అంటే ఇంకా ఉన్నాయి ఇక్కడ కొండ మీద అడుగుదాం. రెండు పిల్లల మేక ఉంది, ఇది అడుగుదాం ఎంత చెప్తున్నాడు ధర. ఎంత చెప్పానా ధర? ఎట్ట చెప్తున్నా? 12,000. 12,000 చెప్తున్నాడు. ఇది రెండు పిల్లల మేక, బాగుంది. ఉన్నాయి అని అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర వచ్చేసి. ఎంత చెప్తానా మేకలు? 20,000. రెండు పిల్లలు రెండు మేకలు 20,000 చెప్తున్నాడు. ఎన్నో అయితేనా? మూడో ఈత మేకలు అంట అన్నీ వచ్చి బాగున్నాయి పిల్లలు, చిన్నపిల్లలు ఉన్నాయి. ఇప్పుడు పట్టకపోతున్నారు, కొన్నారేమో. కొన్నారానా? ఎంతనా?
నాకు నన్ను అడుగు, నేను చెప్తా. 9,000 తమ్మినాం, 9,000తో.
9,000 తమ్మినా? ఒక్కొక్కటి 9,000?
ఒక్కొక్కటి 9,000.
ఒక్కొక్కటి 9,000 తమ్మిచ్చా అంట ఆయన.
ఎడా నాయే నాయే.
నేనా? నేనయ్యా అంట. అది 9,000 తమ్మినాడు. Jammalamadugu సంతలో వస్తాడు ఈయన. Jammalamadugu రాలేదేమన్నా?
రాలే.
చూద్దాం, ఇంకా ఉన్నాయి అడుగుదాం. ఇక్కడ పిల్లలు ఉన్నాయి, చిన్న పిల్లలు ఇవన్నీ కూడా. ఎంత చెప్తా అన్నా పిల్లలు?
చూసుకో మావా, నాలుగు మోతి పిల్లలే.
ఎంత అయిపోయాం?
నాలుగా కొత్తవేరం చెప్పమంటావా?
నాలుగు ఎట్ట అయిపోయామంట.
కొత్తవేరం చెప్పమంటావా?
ఛానల్
జత 10,000.
జత 10,000. జత 10,000 చెప్తున్నాడు. ఫిక్స్డ్ రేట్ ఇంకా తగ్గించుకుంటాడు. ఇక్కడ కట్ట మేకలు ఉన్నాయి, అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర. ఎంత చెప్తాను? ఎంత చెప్తా అన్నా మేకలు?
మంచి లేడు, అట పోయిండు.
మనిషి లేడా? మనిషి లేడంట దీనిలో కాడ, ఊరికి వెళ్ళి ఉన్నారు. ఈ పక్క కట్ట ఉన్నాయి. ఈ రెండు పోతులు 25,500 అడుగుతున్నాడు. ఇయ్యాలి ఆయన. అన్ని పోతులు ఇవి. వాళ్ళు బేరంలో ఉన్నాడు, మనం అడగడం వద్దు. ఇంకా చూద్దాం, ఇంకా పైన ఉన్నాయి అడుగుదాం. ఇటు సైడ్ ఉన్నాయి కొండపైన.
ఎంత చెప్తున్నారా?
అడుగు సరే.
ఎంత చెప్తున్నారా? ఎంత చెప్తున్నారు ధర?
మన
జత 26,000. అంటే రెండు పిల్లలు రెండు మేకల, రెండు పిల్లలు రెండు మేకలు 26,000 చెప్తున్నారు. ఫిక్స్ రేట్ ఏమైనా తగ్గించుకుంటారు. బాగున్నాయి మేకలు. ఎన్ని ఈతలు ఉంటాయినా? 4-5 ఈతలు అంటాం. ఇంకా ఉన్నాయి అక్కడల్లా చూద్దాం. మేక ఉన్నాయి, అడుగుదాం ఎంత చెప్తున్నాడు. ఎంత చెప్తావు మేకలు? ధర ఎట్లా చెప్తున్నావు? 13,000 చెప్తున్నావా? 13,000 చెప్తున్నాడు. పిల్లలు మేక, రెండు పిల్లలు రెండు మేకలు. దా అన్నయ్య నేనా ఈ పక్క కట్ట ఉన్నాయి. ఎంత చెప్తా అన్న ధర?
18,000.
18,000. అంటే సుట్టి మేకలా ఒకటి అన్న? ఒట్టి మేకలు అన్నీ కూడా 18,000 చెప్తున్నాడు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటారు. ఇక్కడల్లా కట్టలు అన్నీ ఉన్నాయి. ప్రతి శనివారం కూడా జరుగుతాయండి సంత వచ్చేసి Mydukur santha. మైదుకూరు సంతకు వచ్చేవాళ్ళు ఎట్లా అంటే కొంతమంది అక్కడ వెహికల్స్ ఉంటాయా లేదా అని కొంతమంది కామెంట్లలో అందుకు ఫోన్ చేసి అడుగుతుంటారు. వాళ్ళకి వచ్చేసి వెహికల్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. అది అక్కడ లోడ్ కూడా చేసినారు. డీసీఎం వచ్చేసి పెద్ద వ్యాన్ అది. వెహికల్స్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడ వెహికల్స్ అన్నీ కూడా అవైలబుల్లోనే ఉంటాయి.